పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి గత కాలంలో మరి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచి మరి దైవ గ్రంథాల మీద కావచ్చు, పరిశుద్ధ గ్రంథం మీద కావచ్చు, వేదాల మీద, ఉపనిషత్తుల మీద, అన్నిటి మీద కూడా ఒక పట్టు సాధించి మరి క్రైస్తవ కొర క్రైస్తత్వం కొరకు, క్రైస్తవ సమాజం కొరకు, క్రీస్తు కొరకు పోరాడినటువంటి మరి పాస్టర్ ఆ ప్రవీణ్ పగడాల గారు మరి మరణించినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. ఆయన మరణం క్రైస్తవ సమాజానికి తీరని లోటు. ఒక గొప్ప యోధుని మనం కోల్పోయాం, క్రీస్తు కొరకు పోరాడే యోధుణ్ణి. అలాగే ఒక మంచి జ్ఞానవంతుని మనం కోల్పోయాం. ఏదేమైనా కానీ జరిగిన దుర్ఘటన భయంకరం అది. ఒకవేళ అది ప్రమాదమా హత్య అనేది ఇంకా తేలలేదు. కానీ ఈ రోజున అంత గొప్ప దైవజనుడు మన మధ్య లేకపోవటము మనకి ఎంతో బాధాకరం. మరి ఈ రోజున ఆ యొక్క సేవకుడి యొక్క ఆత్మశాంతి కలగాలని, అలాగే వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇంకా ఎవరైతే ఈ దేశంలో మతం కొరకు బ్రతుకుతున్నారో వారందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఏ గ్రంథమో ఏ మతమో ఏ దేవుడు చెప్పలేదు ఒక మనిషిని చంపమని, ఒక మనిషి మీద దాడి చేయమని ఎవరు చెప్పలేదు. కానీ ఈ రోజున కనపడని మతం కొరకు కనిపించే మనుషులను చంపి ఆనందపడుతున్నటువంటి ఈ కఠినమైన హృదయాలు కలిగినటువంటి వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి అందరం మనుషులుగా బ్రతుకుదాం. ఈ దేశం అందరూ కలగేసిన దేశము, ఇది ఒకరికి సొంతం కాదు కాబట్టి అందరినీ బతకనివ్వండి. అలాగే మీరు కూడా ప్రశాంతంగా బతకండి. ఒక మనిషిని చంపడం వల్ల మీకు కలిగే ఆనందం ఏముండదు, కానీ గొప్ప శాపాన్ని పొందుకుంటారు. కాబట్టి క్రైస్తవుల వల్ల దేశమంతా కూడా బాగుపడతా ఉంది. క్రైస్తవుల వల్ల అనేక మంది త్రాగుబోతులు మారుతున్నారు. క్రైస్తవుల వల్ల అనేక మంది చెడిపోయిన వారు మారుతున్నారు తప్ప క్రైస్తవులు ఎవరూ కూడా చెడిపోవటం లేదు. చెడిపోయిన వారిని బాగు చేసేది క్రైస్తత్వం. కాబట్టి అటువంటి ఈ యుద్ధంలో మరి ఈ రోజున మరి తన యొక్క పరుగును కడముట్టించి మరి దేవుని సన్నిధికి వెళ్ళినటువంటి ప్రవీణ్ పగడాల గారి గురించి మరి మేమంతా కలిసి ఒక చిన్న ఆ ప్రార్థన చేయబోతున్నాం. వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించాలని, అలాగే ఆయన గొప్ప సేవకుడు, ఆయన వంటి వాడు మన రాష్ట్రంలో ఉండటం చాలా గొప్ప ధన్యత. అటువంటి గొప్ప సేవకుని మనమంతా కోల్పోయాం కాబట్టి మరి దేవుడు వారి వారి కుటుంబాన్ని ఆదరించాలి. అలాగే ఎవరైతే ఇంకా కఠినమైన హృదయం ఇంకా కలిగి ఇంకా సేవకుల మీద పగలబట్టి సేవకులను చంపాలని చూస్తున్నటువంటి ఇంకా అనేక మంది హృదయాలు దేవుడు మార్చాలి. సత్యాన్ని తెలుసుకుని మన దేశం సత్య మార్గం నడవాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రోజున ఆ సేవకుడి యొక్క మరణాన్ని బట్టి మరి చాలా మరి రెండు రోజుల నుంచి కూడా చాలా భయంకర పరిస్థితిలో ఉంటుంది. దయచేసి ఈ దేశం అంతా కూడా ఒకే కుటుంబంగా బ్రతకాలి. ఏ కుల మత భేదాలు లేకుండా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు గౌరవించుకుంటూ ఎదుటి వారిని గౌరవిస్తూ అందరం కలిసిమెలిసి బతకాలని కోరుకుంటున్నాను. కొద్ది నిమిషాలు ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబం కొరకు వారి యొక్క ఆత్మశాంతి కలగాలని దయచేసి అందరం కలిసి కొద్ది నిమిషాలు మౌనం పాటించి ఆ దేవునికి ప్రార్థన చేసుకుందాం.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, నీ పాదాలకు స్తోత్రాలనైనా. నీ కృప నీ కనికరమును బట్టి ప్రభువా ఈ రోజున మేమంతా కూడుకొని ప్రభువా ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపను బట్టి స్తోత్రం. అయ్యా, నీ దాసుడు నీ కుమారుడు ప్రభువా మరి ప్రవీణ్ పగడాల గారు నీ సన్నిధికి చేరారని నమ్ముచున్నాను. మరి తన పట్ల నీ చిత్తము ఏమై ఉన్నదో అది నెరవేర్చాడని, అయ్యా ఇక తన విశ్వాస పోరాటంలో తన పరుగుని కడముట్టించాలని మేము నమ్ముచున్నాం. అయితే తన మరణము మాకెంతో బాధాకరం. తన మరణము క్రైస్తవ సమాజానికి తీరని లోటు ప్రభువా. అయినప్పటికీ దేవ దయచేసి మేము వేడుకుంటున్నాము తండ్రి, మీ సేవకులైనటువంటి ప్రభు అనేక మంది కూడా మీ కొరకు పోరాడుతూ ఉండగా, అనేక మంది కూడా ప్రభువా నీ సేవ చేయాలని ప్రభు బరువైన భారాన్ని మోస్తూ ఉండగా, వారిని ఆటంకపరచాలని కొంతమంది ప్రభువా అపవాది సంతానమైనటువంటి ప్రభువా మతోన్మాదులు చేస్తున్నటువంటి దాడుల నుంచి నీ బిడ్డలు మీరు కాపాడండి. అయ్యా వారి కుటుంబాలను మీరు కాపాడండి. వారికి మంచి ఆలోచన జ్ఞానము ప్రసాదించండి. వారు ఏదైతే ప్రభు చేయాలని ఆలోచన చేస్తే అది మంచా చెడా ఒక అవగాహన కలిగించడానికి సహాయం చేయండి. ఈ రోజున కనిపించని మతం అనే మాట కొరకు ప్రభువా కనిపించే మనుషులను ప్రభువా చంపుతున్నటువంటి ఆ మతోన్మాదుల నుంచి మా దేశాన్ని కాపాడండి. ఒకే కుటుంబంగా బతుకుతున్నటువంటి మమ్మల్ని అందరినీ కూడా విడదీయాలని చూస్తున్నటువంటి ఈ మతోన్మాదుల నుంచి మా బ్రతుకులను, మా మా యొక్క జీవితాలను, మా కుటుంబాలను కాపాడండి ప్రభువా. ఈ ప్రపంచాన్ని మీరు కాపాడారు, మీ ప్రపంచాన్ని మీరు కలుగజేసిన వాడు ప్రభువా. ఈరోజు నీ బిడ్డల మీద జరుగుతున్న ప్రతి దాడిని కూడా మేము ఖండిస్తా ఉన్నాము తండ్రి. నీ చిత్తమేమై ఉందో ఈ రోజున అయ్యా నీ సేవకుడు ప్రభు మరణం ద్వారా క్రైస్తవ సమాజంలో తండ్రి మీరు ఒక గొప్ప ఉజ్జీవాన్ని రగిలించారు ప్రభువా. ఈ ఉద్యమం ఆరిపోకుండా ప్రతిదినము కూడా ఒకరి పట్ల ఒకరి సంఘం పట్ల ఒకరి సంఘం కూడా పురికొల్పబడి అన్ని సంఘాలు కలిసి ప్రభువా ఐకమత్యంగా తండ్రి నువ్వు సేవించే కృప ఇచ్చేయండి. ఒకరికి కలిగిన ఆపద బట్టి ఒకరి ప్రభు సహాయం చేసుకునే కృప ఇచ్చేయండి. ఒకరికి కలిగినటువంటి ప్రభు ప్రమాదంలో మరొకరి ప్రభు ఇన్వాల్వ్ అయ్యి సహాయం చేసుకునే కృప ఇచ్చేయండి. నీ సేవకుడి మరణము ద్వారా తండ్రి మేము ఎంతగానో ప్రభు ఆలోచన కలిగి ఉన్నాము ప్రభువా. మేము కూడా తండ్రి మా దేశం కొరకు ఇక మీదట ఇంకా బలమైన పాత్ర వాడబడే కృప ఇచ్చేయండి. అయ్యా నీ కొన్ని యొక్క దాసు యొక్క ఆత్మ శాంతి కలిగేలా సహాయం చేయండి. నీ బిడ్డ చేసినటువంటి పోరాటము అద్భుతము ప్రభువా. నీ బిడ్డ జ్ఞానం ముందు మేము ఏ పాటికి సరిపోము తండ్రి. దయచేసి ప్రభువా ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబాన్ని మీరు ఆదరించండి. అయా కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోతే ఎంత బాధ ఉంటుందో తెలుస్తుంది ఆయన. అయా ఆ యొక్క భార్యకు ప్రభువా ఇదిగో తండ్రి ఆదరణ దయచేయండి, బిడ్డలకు ఆదరణ దయచేయండి అయ్యా. గుండె పగిలిన వారి ఇచ్చే ప్రభు, గుండె చదివిన వారిని బాగు చేసే గొప్ప దేవుడు ప్రభు. ఈ రోజున తండ్రి ఒక గొప్ప యోధుని మేము కోల్పోయామయ్యా, నీ కొరకు పాటుపడేవాడిని. మేము కూడా ఇక మీదట ప్రభు ఇదిగో తండ్రి నాయన కృంగిపోకుండా కృషించిపోకుండా మేము కూడా నా తండ్రి ఒక మంచి యోధుడిగా మాకున్న కొద్ది దినాలు ఎప్పుడు ముగించబడతామో తెలియదు, కానీ ఈ కొద్ది దినాలు కూడా ప్రభు నీ భారమైన సువార్త పరిచయం భుజాల మీద వేసుకుని మేము కూడా రోషం కలిగి ముందుకెళ్ళే సహాయం చేయండి ప్రభు. నీ కుమారుడి ద్వారా మాకు కలిగిన ఉజ్జీవాన్ని బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఈ రోజున క్రైస్తవ సమాజంలో ఉద్యమం కలిగించడానికి నీ కుమారుని మీరు తీసుకున్నారయ్యా, నీకు స్తోత్రం. అయితే ప్రభు ఇటువంటి దాడులు ఇక మీదట ఎన్నడూ జరగకుండా దయచేసి నీ కృప నీ కనికరాన్ని మా దేశం మీద ఉంచండి, మా రాష్ట్రం మీద ఉంచండి, మా పట్టణం మీద, మా ప్రాంతం మీద ఉంచండి. మేమంతా కలిసి ఏక కుటుంబంగా తండ్రి ఉండే కృప దయచేయండి అయ్యా. కుల మత భేదాలు మా మధ్య లేకుండా సహాయం చేయండి. ఒకరి అభిప్రాయాన్ని ఒకరు గౌరవించుకునే కృప దయచేయండి, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకునే కృప దయచేయండి, ఒకరింటికి ఒకరు ఆహ్వానించబడే కృప దయచేయండి దేవా, నీకు స్తోత్రాలైనా. గొప్ప దేవుడు ప్రభు, నీకు అసాధ్యమైనది ఏమి లేదయ్యా. సర్వసృష్టిని కలగజేసిన వాడు నువ్వే కాబట్టి నీ పాదాల చెంత ఈ విజ్ఞాపన వేడుకుంటున్నాను. దయచేసి నీ సేవకుడు కలిగినటువంటి ప్రభు ఈ బాధను బట్టి మేము ఎంతగానో చింతిస్తా ఉన్నాం. దయచేసి ప్రభు ఏం జరిగిందో ఎలా జరిగిందో మాకు తెలియదు, కానీ సమస్తమైన గొప్ప దేవుడు ప్రభు, తీర్పు తీర్చేవాడు నీవే కాబట్టి ఎవరైతే ప్రభు కఠినమైన హృదయాలు ఇంకా కలిగి ఉన్నారో నీ సేవకుల మీద, సంఘాల మీద, క్రైస్తత్వం మీద వారందరి మనసులు కూడా ఈ సంఘటన ద్వారా తండ్రి మార్పు చెంది అయ్యా నా తండ్రి రాతి వంటి హృదయం కాస్త మాంసం వంటి హృదయంగా మార్పు చెంది పశ్చాత్తాపడి ఇక మీదటైనా ప్రభా ఇటువంటి దాడులు ఇటువంటి సంఘటనలు జరగకుండా వారు కూడా ప్రశాంతంగా జీవించి ఒకరి పట్ల ఒకరు ప్రశాంతంగా ఉండే కృప దయచేసి మీరే మహిమ పొందమని మరొక్కసారి నైనా నీ దాసుడి పట్ల తండ్రి నీవు చేసిన కార్యాన్ని బట్టి కూడా మేము అయినా తండ్రి అంగీకరిస్తున్నాం. ఎందుకు జరిగిందో మీ చిత్తం నెరవేర్చబడును గాక. కాబట్టి నా ప్రభు మరొక్కసారి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆత్మశాంతి కొరకు వారి కుటుంబం ఆదరించబడాలని, అలాగే మతోన్మాదుల మనస్సు కూడా మారాలని మేము ప్రార్థన చేస్తూ ఇది మొదలుకొని మేము కూడా రోషము కలిగిన క్రైస్తవులుగా తండ్రి నా దేశం కొరకు మా ప్రాంతం కొరకు ప్రభువా అనుదినము కూడా పోరాటం చేసే ఒక సైనికుడిగా మమ్మల్ని మేము సరిచేసుకునే కృప దయచేసి ప్రభువా మమ్మల్ని అందరూ కూడా బలపరచమని స్థిరపరచమని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి. వీరిలో కూడా ఒక ఉద్యమం రావాలి. అదే ఈ వీడియో చూస్తున్న వారు కూడా ఒక ఉజ్జీవింపబడాలి. ఇక మీద క్రైస్తవులు అంటే నా ప్రభు నా తండ్రి ఇదివరైనా బలహీనులు కాక బలవంతులుగా తండ్రి కొదమ సింహాలుగా ప్రభు నీ సేవను ముందు కొనసాగించే ధైర్యం మాకు అందరూ ప్రసాదించి మీరే మహిమ పొందమని దయచేసి ప్రభు మా అందరి పట్ల కూడా నీ చిత్తమే నెరవేర్చి మీరే మహిమ పొందమని ఈ చిన్న ప్రార్థన పరలోక మందు చేర్చుకొని ఆయా పాస్టర్ గారిని మరి కుటుంబాన్ని కూడా ప్రభు దయచేసి మీరు జ్ఞాపకం చేసుకున్న కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని. నీ చిత్తమైతే ప్రభు ఈ రాత్రికాలం వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నాను, నా ఇష్టము కాదు ప్రభు, నీ చిత్తమే నెరవేర్చబడును గాక. అయ్యా నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరం అన్నావు ప్రభు. ఈ రోజు నీతిమంతుడయ్యా ఒక గొప్ప యోధుని మేము జ్ఞాపకం చేసుకుంటాం. ఆ ఆశీర్వాదము దీవెన మాకు కలగ చేసి మాలో కూడా ఒక తృష్ణ అయ్యా మాలో కూడా ఒక గొప్ప ఆసక్తి, మేము కూడా రోషం కలిగి ముందుకు ఎలా కొనసాగాలో కూడా నేర్పించి నీ కృపలో బలపరచమని నా ప్రభు అయిన మా రక్షకుడైన అయ్యా మీ కుమారుడైన యేసు క్రీస్తు నామం పేరిట చిన్న ప్రార్థన ఆలకించి సహాయము చేయమని అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
Praise the Lord. మీ అందరికీ కూడా ప్రభుపేట వందనాలు. దయచేసి మీకు కూడా చిన్న విషయం ఏంటంటే, ఇక్కడ మీద సతికిల పడి ఉండకుండా మీరు కూడా అన్నిటికీ కూడా సిద్ధపాటు అయి ఉండమ్మా. ఎప్పుడు ఎటు నుంచి ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి సంఘాల కొరకు, సేవకుల కొరకు, అలాగే మన కుటుంబాల కొరకు కూడా అడిగాను. ఒకటి, ప్రభువా ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు నువ్వు ఒప్పుకున్నావు అన్నప్పుడు దేవుడు శిష్యులు అంతకంటే ఎక్కువ బాధ నేను కూడా అనుభవించాను. ఎవరి కొరకంటే మీ కొరకే. కాబట్టి సేవకుడి యొక్క మరణం ద్వారా సతికిల పడ్డ క్రైస్తత్వం ఈ రోజున మళ్ళీ ఉద్యోగం పడాలి. Praise the Lord. మనము కూడా రోషము కలిగి గొడవలకి వెళ్లకుండా మన చుట్టూ ఉన్నటువంటి వారిని ప్రేమగా చూస్తూ వారి దగ్గర నుంచి ప్రేమను పొందుకోవాలి తప్ప ద్వేషాన్ని పొందుకోకూడదు. సో ఈ రోజు నుంచి మన ఇరుగు పొరుగు ఉన్నటువంటి అన్యులతో, ముస్లిం సహోదరులు అందరితో కూడా ఐకమత్యంగా ఉండి వారి దగ్గర నుంచి మనము ప్రేమ పొందుకున్నాం. క్రీస్తు ప్రేమని వారికి పంచుదాం. దేవుడు మనందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.